Hello friends, welcome back to our channel. దేశంలో ప్రస్తుతం ఐదో విడత లోక్సభ ఎన్నికలు జరుగుతున్న వేళ నలుగురు అనుమానిత ఐసిస్ ఉగ్రవాదులు పట్టుబడటం తీవ్ర సంచలనంగా మారింది. గుజరాత్లోని అహ్మదాబాద్ ఎయిర్పోర్టులో నలుగురు ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాదులను అరెస్ట్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. కేంద్ర ఇంటెలిజెన్స్ ఏజెన్సీల ద్వారా వచ్చిన ఇన్పుట్ల ద్వారా పక్కాగా వలవేసిన గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ATS అధికారులు స్పెషల్ ఆపరేషన్ చేపట్టి నలుగురు ఉగ్రవాదులను అహ్మదాబాద్ ఎయిర్పోర్టులో పట్టుకున్నారు. వీరికి ఐఎస్ఐఎస్తో సంబంధాలున్నట్లు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గుజరాత్ ఏటీఎస్ అధికారులు అరెస్ట్ చేసిన నలుగురు ఉగ్రవాదులు శ్రీలంకకు చెందిన పౌరులని అనుమానిస్తున్నారు. ఈ నలుగురు ఉగ్రవాదులు శ్రీలంక నుంచి మొదట చెన్నై ఎయిర్పోర్ట్కు చేరుకుని ఆ తర్వాత అక్కడి నుంచి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ క్రమంలోనే వారి కదలికలకు సంబంధించిన సమాచారం రావడంతో గుజరాత్ ఏటీఎస్ అధికారులు వారిని అరెస్ట్ చేశారు. నలుగురు ఉగ్రవాదులు పట్టుబట్టడంతో వారి ప్లాన్ ఏంటి అనేది అధికారులు విశ్లేషిస్తున్నారు. అసలు వారు గుజరాత్కు ఎందుకు వచ్చారు? వారేదైనా ఉగ్రదాడికి ప్రయత్నాలు చేస్తున్నారా? ఆ నలుగురు ఉగ్రవాదులకు గుజరాత్, భారతదేశంలో ఉన్న హ్యాండ్లర్ ఎవరు లాంటి అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతకడం కోసం గుజరాత్ ఏటీఎస్ అధికారులు ఆ నలుగురు ఉగ్రవాదులను విచారిస్తున్నారు. 46 ఏళ్ల అనుమానితుడు ఉస్మాన్ ఈ నలుగురు శ్రీలంక జాతీయులకు హ్యాండ్లర్ అని శ్రీలంక భద్రతా దళాలు అనుమానిస్తున్నాయి. గుజరాత్లో అరెస్టైన నలుగురు శ్రీలంక జాతీయులను విచారించేందుకు శ్రీలంక అధికారులు గత నెలలో ఉన్నత స్థాయి ఆపరేషన్ను ప్రారంభించారు. మే 19న గుజరాత్ ఏటీఎస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయంలో ఐఎస్ఐఎస్తో సంబంధాలు కలిగి ఉన్న శ్రీలంక పౌరులను గుజరాత్ స్క్వాడ్ అరెస్ట్ చేసింది. వారి పేర్లు మహమ్మద్ నుజ్రాద్, మహమ్మద్ ఫరూక్, మహమ్మద్ నఫ్రాన్, మహమ్మద్ రజ్దీన్. ఈ నిందితులు తమకు ఉగ్రవాద సంస్థ నేషనల్ తౌహీద్ జమాత్తో సంబంధాలున్నాయని కూడా అంగీకరించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you.